భైంసా మండలంలోని దేగం గ్రామంలో పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. సర్పంచ్ పదవికి సిరం సుష్మారెడ్డి రవీందర్ రెడ్డి నామినేషన్ పత్రాలు శుక్రవారం ఎన్నికల అధికారులకు సమర్పించారు. నామినేషన్ అనంతరం మాట్లాడుతూ మహిళా రిజర్వేషన్ కల్పించడం ఆనందదాయకమని, గ్రామ మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పరిష్కారం దిశగా సాగేందుకు ఇది గొప్ప అవకాశమని సుష్మారెడ్డి అన్నారు. రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, వ్యవసాయ బారిన పడ్డ కుటుంబాలకు రహదారులు, సాగునీటి సదుపాయాలు ప్రాధాన్యంగా అందిస్తానని హామీ ఇచ్చారు. యువత, యువతులకు విద్యారంగంలో సహాయం, గ్రామ ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ వైద్య శిబిరాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తానని తెలిపారు. సిరాల ప్రాజెక్టు నీటిని దేగాం శివార్లకు మాత్రమే కాక చివరి ఆయకట్టు రైతుల వరకు చేరేలా కృషి చేస్తానని స్పష్టం చేశారు. అదేవేళ సర్పంచ్ అభ్యర్థి సుష్మారెడ్డి గారి 23 పాయింట్ల మేనిఫెస్టో కూడా గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. రిమోట్ కంట్రోల్ సర్పంచ్ వ్యవస్థ రద్దు నుంచి మార్వాడి చెరువు అక్రమదారులపై న్యాయ పోరాటం, త్రాగునీరు, డ్రైనేజీలు, వీధి దీపాలు, సీసీ కెమెరాలు, ఆరోగ్య, విద్య, పారిశుద్ధ్యం, గ్రామ భద్రత ఇలా ప్రతి రంగాన్ని కవర్ చేస్తూ మేనిఫెస్టో రూపొందించారు. ఇలేగం, దేగం సరిహద్దులో బ్రిడ్జ్ నిర్మాణం, పల్లె దవాఖానా పునరుద్ధరణ, దళిత బంధు, దళిత భూముల పథకాలు, గ్రామానికి ప్రాధాన్యం, రైతులకు పానాదులు, అంతర్గత రోడ్ల అభివృద్ధి వంటి కీలక హామీలు ఇచ్చారు. సుష్మారెడ్డి మాట్లాడుతూ సర్పంచ్గా కాదు, గ్రామ సేవకురాలుగా పనిచేస్తా, అభివృద్ధి అంటే మాటలు కాదు, పనులు చూపించడమని ప్రజలకు హామీ ఇస్తూ భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. దేగాం గ్రామంలో మళ్లీ అభివృద్ధి దిశగా కొత్త ఆశలు రేపుతున్న ఈ నామినేషన్ గ్రామ రాజకీయాల్లో కొత్త చర్చలకు దారితీస్తుంది.
भारत माता की! भारत माता की! भारत माता
నేను గత 2-3 సంవత్సరాల నుంచి నిస్వార్థంగా ఒక మహిళను అనుకొని మీరు ఆశీర్వదించి నేను ప్రతి ఒక్కరికి 24 గంటలు టైంలో ఉంటూ మీకు అనుసంధానంగా ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తూ ప్రతి వాళ్లకు కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నా. నన్ను మీరందరూ ఆశీర్వదించగలరని కోరుకుంటున్నా. మహిళా సర్పంచ్ అంటే జనరల్ వచ్చింది. ఈసారి మన భారత రాజ్యాంగంలో మహిళలకు అవకాశం కల్పించిండ్లు. అందుమూలన మనము ఆ సీట్లో మహిళకే కూర్చుండబెట్టాలా. ఏ మీటింగ్లో అయినా ఎక్కడైనా మహిళలు మాట్లాడాలా, వాళ్ళకు ఆ హక్కును కల్పించింది కాబట్టి మనము, నేను ఈ దేగాంలోని నాకెవరు కూడా తోడు లేరు, నేనే ఒక్కదాన్నే డిసిజన్ తీసుకుంటాను. రిమోట్ సర్పంచ్ లాగా వర్క్ చెయ్యను. నా సొంత నిర్ణయాలతోటి ప్రజలకు ఎల్లవేళలా నేను పనులు చేస్తూ ఉంటాను. ప్రతి మీరు చూస్తున్న సమయం ఇప్పుడు ముందుకొచ్చింది కాబట్టి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా మీరు అందరూ నన్ను ఆశీర్వదించాలని నా మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనాలు. అందరికీ జై శ్రీరామ్. నేను దేగాం గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. గ్రామం అభివృద్ధి కోసము నేను 24 గంటలు అవైలబుల్ ఉండి అందరి కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు ఈ దేగాంలో మహిళలు ముందుకు రావద్దని, మాకు మహిళా రిజర్వేషన్ వచ్చినా కూడా సుష్మా గెలిస్తే సర్పంచ్గా మహిళలు హుషారవుతారని రాంగ్గా అందరు ప్రచారం చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఉన్న సమాజంలో మహిళలకే ఎక్కువ చైతన్యం కల్పిస్తున్నది ఏ ప్రభుత్వాలైనా. వాళ్ళకు 33% రిజర్వేషన్స్ కూడా కల్పించారు. అట్లా రిజర్వేషన్స్ రాంగా కూడా ఇట్లా అనడము అన్యాయమని నేను అనుకుంటున్నా. ఎక్కడైతే మహిళలు ఒక ఇంటి మహాలక్ష్మి, ఒక ఇంట్లో మహాలక్ష్మి లాగా చూసుకుంటూ ఇంటి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వంలో మన కేంద్ర బడ్జెట్ మంత్రి కూడా నిర్మలా సీతారామన్, ఆమె ఎంత బడ్జెట్ ఎంత అన్ని రాష్ట్రాలకు సక్రమంగా పంచుతుందో, ఇంట్లో కూడా ఒక మహిళ సక్రమంగా ఉంటే ఇంట్లో ఉన్న ఖర్చులకు కూడా అట్లా చూసుకొని ఆ ఇల్లును డెవలప్మెంట్ చేయడానికి చూస్తుంది. అంటే ఒక సర్పంచ్ సీట్లో ఈసారి మహిళా రిజర్వేషన్ వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. మా ఊళ్ళో అభివృద్ధి పనులలో సక్రమంగా ఏ లోటుపాట్లు జరగకుండా నా వార్డు మెంబర్లతో నేను కలిసిమెలిసి పనిచేస్తూ ప్రజల సమస్యలు అన్నీ తెలుసుకుంటూ ప్రతినిత్యం కూడా నేను అందుబాటులో ఉంటూ గ్రామ పంచాయతీలోనే సీట్లో కూర్చొని ప్రజలు గ్రామ పంచాయతీకి రావాలా కానీ సర్పంచ్ ఇంటికి రాకూడదని నా యొక్క ఉద్దేశము. వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ ఆరోగ్య సేవలకు నేను ఇంతకుముందు కూడా ఎన్నో ఆరోగ్య సేవలు అందించిన ప్రతి పేదవాళ్ళకు కూడా వాళ్ళకు తెలియని విషయాలు కూడా ప్రతిదీ కూడా వివరించి వాళ్ళ ఇంటికి వెళ్ళి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం జరిగింది. అందుకని నాకు ఈ గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఈరోజు దేగం గ్రామంలో సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నేను మా దేగం రైతు సోదరులందరికీ కూడా వాళ్ళకు అందుబాటులో అన్ని కొనుగోలు కేంద్రాలను ఇక్కడనే ప్రారంభించి సకాలంలో లారీలు వాళ్ళకు డబ్బులు పడేటట్లు, ఎగుమతులు దిగుమతులు జరిగేటట్లు, మళ్ళీ వాళ్ళకు చేన్లకు పోవటానికి ఇబ్బంది కాకుండా పానాది రోడ్లు కూడా ఈజీఎస్ ఫండ్స్లో పెట్టించి వాళ్ళకు ఉపాధి హామీ పని ద్వారా ప్రతి చేను వరకు కూడా రోడ్డు ఉంటే వాళ్ళ ఇప్పుడు రైతులకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు.
సిద్ధూరు సర్పంచ్ సర్పంచ్ నా కీర్తనకర్ మాధవరావు, గ్రామం సిద్ధూరు. గత ఉమ్మడి గ్రామ పంచాయతీ సర్పంచ్ అనుభవంతో మరి మిర్జాపూర్కు అనేక సేవలు చేసినాము.
రోడ్లు లేకుండా పంట తీసుకురావటానికి కానీ ఎరువులు తీసుకుపోవటానికి కానీ చాలా కష్టమవుతుంది. అట్లాంటి పనులన్నీ కూడా నేను సకాలంలోని ప్రజలందరితో చర్చించి గ్రామంలో ఈజీఎస్ ఫండ్స్ల వాళ్ళకు అందుబాటులో ఉండేటట్లు ప్రతి రోడ్డు చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు సిద్ధూరికి కూడా సేవ చేయాలని కోరుకుంటున్నాము. ప్రజలకు అనేక స్కూల్కు, పాఠశాలలకు మరుగుదొడ్లు లేవు, కాంపౌండ్ వాళ్ళు లేదు,
యువతకు కూడా ప్రతి వారు కూడా ఏ ఏ అంటే చదువుతో పాటు పై చదువులకు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ మహిళలకు అవగాహన కల్పిస్తూ మహిళలంటే ఏంటి, ఒక ఆదిశక్తి అని నిరూపించాలని నేను అనుకుంటున్నాను.
గ్రామానికి రోడ్లు లేవు. అవన్నీ దాదాపు ప్రభుత్వ సహకారం తీసుకొని అన్ని విధాల గ్రామానికి ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా మా గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మనము ప్రతీది కూడా మహిళలు అనుకుంటే చేయగలుగుతారు.
అందరూ ప్రత్యేకంగా ఓటేసి గెలిపించాలని నా మనవి కోరుతున్నాను.
కష్టమైనా కూడా ఇష్టంగా కూడా పాలు పంచుకుంటారు. వాళ్ళ పిల్లల చదువు గురించి అవగాహన చేస్తే ఒక పిల్లలు చదువుకుంటే మంచిగా ఒక రైతన్న వాళ్ళ పిల్లల ద్వారా జాబ్ వస్తే చాలా సంతోషపడతారు.
మా సిద్ధూరు గ్రామ పంచాయతీ వ్యవసాయ పొలానికి పోవడానికి దారులు కూడా లేవు.
ఎందుకంటే మా అమ్మ నాన్న ఇంత కష్టపడ్డారు.
దానికి రోడ్లు నిర్మాణం చేస్తాము.
కాకపోతే వాళ్ళకి చెప్పే వాళ్ళు ఉండదు అవగాహన, ఎట్లా చదువుకోవాలా, ఏది రాస్తే ఎక్కడికి పోవాలా, ఏ సర్టిఫికేట్ ఎక్కడ వెళ్తుంది అవగాహన లేక ఊళ్ళోనే తిరిగితే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు హానిగా ఉంటారు.
కలవట్లు కూడా కావాలా, అవి కూడా చేస్తాము. మిర్జాపూర్ టు పాడి రోడ్ వరకు బీటీ రోడ్ నిర్మాణం చేస్తామని ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మైనార్టీ సోదరులకు కూడా శ్మశాన వాటిక వాళ్ళకు కూడా ప్రహారీ కూడా లేదు, సీసీ రోడ్లు కూడా లేవని అన్నీ కూడా నిర్మిస్తారని హామీ ఇస్తున్నాము.
కాబట్టి వాళ్ళకు ఆ తల్లిదండ్రులను జన్మ ధన్యం చేసేటట్లు వాళ్ళను చదివించి మంచి జాబులు ఇప్పించాలని నేను అనుకుంటున్నాను. నా మేనిఫెస్టోలో కూడా ప్రతిదీ కూడా గ్రామ ప్రజలకు ఉపయోగపడేటట్లు ఎవరు చేయని పనులు నేను చేసి చూపిస్తానని నాకు ధైర్యం ఉంది.
అనేక వైద్య శిబిరాలు గర్భిణీ స్త్రీలకు కానీ చిన్నపిల్లలకు కానీ అన్ని విధాలుగా వైద్య శిబిరాలు పెడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి 24 గంటలు కూడా రాత్రనక పగలనక ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి సేవలు అందించిన దానికి మీరు నా మాటగా నేను దైవాన్ని అనుసరించి నేను ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా అయితే ఇంకా పర్ఫెక్ట్గా ప్రతి పని కూడా చేయగలుగుతానని నమ్మకంతో నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
రిజర్వేషన్ కాబట్టి మొదటిసారిగా వచ్చింది మా దగ్గర. మా గ్రామానికి 47 మహిళా సంఘాలు ఉన్నాయి కాబట్టి మహిళా సంఘం మాకు
గ్రామ ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రత్యేకంగా నిర్మిస్తామని కోరుతున్నాము. అదేవిధంగా మా గ్రామానికి గ్రామ పంచాయతీ కూడా లేదు. గ్రామ పంచాయతీ కూడా మా గ్రామానికి నిర్మిస్తాము. అదేవిధంగా ఎస్సీ సోదరులకు కూడా ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళు కూడా లేవు. ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళు కూడా.